Hi friends, welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేయబోతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు. కాకపోతే ఈ తగిన పత్రాలు అనేది కూడా రైతుల దగ్గర ఉంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారని, వీరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని అయితే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అవేంటో కూడా పూర్తిగా అయితే ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి, ఎందుకంటే మీకు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా కలిగి ఉండాలండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఈ డబ్బులు అనేది కూడా మొదటగా అయితే 20,000 రూపాయలు అనేది కూడా ప్రతి ఏటా అందిస్తామని అయితే తెలిపారు. కాకపోతే తొలి విడతగా 9,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది, కానీ అప్లై చేసుకోవడానికి లింక్ అనేది కూడా పెట్టారు. లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే మనకి ఇంకా 2-3 రోజుల్లో కూడా ఈ అప్డేట్ అంటే ఈ లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తారు. స్వీకరించిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.